ఒడిస్సా రాష్ట్ర రాజధాని భువనేశ్వర్ భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైన, అత్యంత పవిత్రమైన శైవక్షేత్రాలలో ఒకటి. దేవాలయాల నగరంగా ప్రసిద్ధి చెందిన ఈ భూమిలో కాలాన్ని కూడా లెక్కచెయ్యని ఒక మహా ఆలయం నిలిచి ఉంది. అదే లింగరాజ దేవాలయం. స్కందపురాణం, బ్రహ్మపురాణం ఈ రెండు పురాణాలు ఒకే మాట చెబుతాయి. ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు ఏకామ్రవనమని పిలిచేవారు. ఒకే ఒక్క మామిడి చెట్టు, ఏక మరియు ఆమ్ర. ఆ పవిత్ర వనంలోనే పరమేశ్వరుడు తపస్సు చేస్తూ నివసించాడని పురాణాలు చెబుతాయి. ఆ తపస్సు ఫలితంగానే శివుడు ఇక్కడ స్వయంభూలింగంగా అవతరించాడు. అదే లింగరాజుడు. లింగరాజుడంటే కేవలం శివుడు మాత్రమే కాదు. ఇక్కడ ఒక అపూర్వ తత్వం ఉంది. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. ఈ ఇద్దరి ఐక్యతే లింగరాజ స్వరూపం. అందుకే ఈ ఆలయంలో శైవ సాంప్రదాయం, వైష్ణవ సాంప్రదాయం రెండూ పాటిస్తారు. భారతదేశంలోనే అరుదైన హరిహర క్షేత్రం లింగరాజ దేవాలయం. ఇప్పుడు చరిత్రలోకి వెళ్తే, ప్రస్తుత లింగరాజ దేవాలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది. సోమవంశరాజులు, ప్రత్యేకంగా రాజా జజాతి కేసరి ఈ ఆలయ నిర్మాణానికి కారణమయ్యారు. తర్వాత గంగవంశరాజులు ఈ ఆలయాన్ని మరింత విస్తరించారు. రాతిని ప్రాణంగా మార్చిన కళింగ శిల్పకళకు ఈ ఆలయం జీవంత సాక్ష్యం. లింగరాజ దేవాలయ శిఖరం సుమారు నూట ఎనభై అడుగుల ఎత్తు. ఆలయ ప్రాంగణంలో యాభైకి పైగా ఉపాలయాలు ఉన్నాయి. ముందు ఉన్న పవిత్ర జలాశయం బిందు సరోవరం. పురాణాల ప్రకారం భారతదేశంలోని అన్ని పవిత్ర నదుల జలాలు ఇక్కడ కలిశాయని నమ్మకం. శివదర్శనం ముందు ఇందులో స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదం. లింగరాజ దేవాలయంలో అత్యంత ముఖ్యమైన పండుగ అశోకాష్టమి. దేవీ పార్వతి జన్మదినంగా ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అలాగే లింగరాజ రథయాత్ర వేలాది భక్తుల మధ్య భక్తి పరవశంతో నిర్వహించబడుతుంది. లింగరాజ దేవాలయం ఒక ఆలయం మాత్రమే కాదు. శైవం, వైష్ణవం, శక్తి ఈ మూడు సాంప్రదాయాల సంగమం.
హరిహర తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఒక శాశ్వత ఆధ్యాత్మిక వారసత్వం. ఇది భారత ఆత్మ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆలయాల కథల కోసం మళ్లీ కలుద్దాం. నేను vikram temple traveler.